బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
తుని ఏరియా ఆసుపత్రి అభివృద్ధికి సహకరించాలని ప్రభుత్వ విప్ తుని ఎమ్మెల్యే యనమల దివ్య రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రికి విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర అసెంబ్లీలో ఎమ్మెల్యే దివ్య మాట్లాడుతూ తుని ప్రజలతో పాటు పరిసర ప్రాంత పేద ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్న తుని ఏరియా ఆసుపత్రిని మరింత అభివృద్ధి చేయవలసిన అవసరం ఉందన్నారు. 100 పడకల కెపాసిటీ గల తుని ఏరియా ఆసుపత్రిలో మదర్ అండ్ చైల్డ్ హెల్త్ సెంటర్ను ఏర్పాటుతో మరింత ప్రాధాన్యత పెరిగిందన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో thyroid test centre, MRI scanning సెంటర్ను ఏర్పాటు చేయాలన్నారు. అదేవిధంగా బ్లడ్ బ్యాంకును అప్గ్రేడ్ చేయాలని యనమల దివ్య హెల్త్ మినిస్టర్కు విజ్ఞప్తి చేశారు.
దివ్య గారు, తుని ఎమ్మెల్యే గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా ధన్యవాదాలు. అలాగే మా యువతరాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి యువనేత లోకేష్ గారికి కూడా ధన్యవాదాలు అధ్యక్ష. ఇవాళ నేను తుని ఏరియా hospital గురించి మాట్లాడదాం అనుకున్నా అధ్యక్ష. తుని ఏరియా hospital గురించి మీకు కూడా తెలుసు అధ్యక్ష. మీ నియోజకవర్గం నుంచి కూడా చాలా మంది వస్తారు. ఇది ఒక 100 బెడ్ hospital. అలాగే మన హయాంలో కూడా మనం ఇది మదర్ అండ్ చైల్డ్ హెల్త్ సెంటర్గా తీసుకొచ్చాము. ఒక మహిళగా ఈ థైరాయిడ్ టెస్ట్ అనేది ఎంత ఇంపార్టెంటో ఒక ప్రెగ్నెంట్ లేడీకి మా అందరికీ తెలుసు అధ్యక్ష. ఈ thyroid test centre facility health minister గారిని అక్కడ ఏర్పాటు చేయమనవలసిందిగా నేను హెల్త్ మినిస్టర్ గారిని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. అలాగే ఎంఆర్ఐ సెంటర్ అధ్యక్ష, మనకందరికీ తెలుసు ప్రైవేట్ సెంటర్స్లో ఎంఆర్ఐ టెస్ట్ సెంటర్ అనేది ఎంత ఖరీదైందో. అది గవర్నమెంట్ ఒక ఎంఆర్ఐ టెస్ట్ సెంటర్ ఒకటి తుని ఏరియా hospital కి ఇస్తే ఎంతో పేద ప్రజలకి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం అధ్యక్ష. అలాగే అప్గ్రేడేషన్ ఆఫ్ బ్లడ్ బ్యాంక్ అధ్యక్ష. బ్లడ్ బ్యాంక్ అనేది వస్తుంది, బ్లడ్ కలెక్ట్ చేస్తున్నాం కానీ దాని స్టోరేజ్ కెపాసిటీ లేక అది మళ్ళీ కాకినాడ జీజీహెచ్కి మేము పంపించేయవలసి వస్తుంది అధ్యక్ష. అది బ్లడ్ బ్యాంక్ ఒకటి అప్గ్రేడేషన్ ఇస్తే we will be very thankful to the health minister అధ్యక్ష.